3, 4 శ్వాస వదులుతూ డయాఫ్రమ్ వెనక్కి. 5 పీలుస్తూ. 6 శ్వాస వదులుతూ మొత్తం డయాఫ్రమ్ వెనక్కి. 7, 8 ఎక్స్హేల్ శ్వాస వదులుతూ. 9 పీలుస్తూ. 10 శ్వాస వదులుతూ రిలాక్స్. సూర్య చంద్ర భేద. కుడి చేతిని తీసుకోవాలి, బొట్టన వేలుతో కుడి నాసికని ముయ్యాలి, ఎడమ నుంచి శ్వాస వదలాలి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇప్పుడు మళ్ళీ పీల్చాలి 5 సెకండ్. 1 2 3 4 5. ఉంగరపు వేలు చిటికిన వేలు ఉపయోగించి ఎడమ ముక్కును ముయ్యాలి, రెండు ముక్కుల్ని క్లోజ్ చేయాలి, కుంభకం బంధించాలన్నమాట. కుడి నాసికతో వదలాలి. 1 2 3 4 5 6 7 8 9 10. 10 సెకండ్లు వదలాలి, 5 సెకండ్లు పీల్చాలి, 20 సెకండ్లు బంధించాలి. మళ్ళీ పీల్చుకోవాలి కుడితో. 1 2 3 4 5 కుంభకం బంధించాలి రెండు ముక్కుల్ని. ఎడమ నాసికతో వదలాలి. 1 2 3 4 5 6 7 8 9 10. మళ్ళీ ఎడమతోట పీల్చాలి. 1 2 3 4 5. కుంభకం బంధించాలి. పూరకం పీల్చడం, కుంభకం బంధించడం.
రేచకం మళ్ళీ కుడితో వదలడం. 1 2 3 4 5 6 7 8 9 10. కుడితో పీల్చాలి. మరి 1 2 3 4 5 బంధించాలి. ఎడమ నాసికతో వదలాలి రేచకం. 1 2 3 4 5 6 7 8 9 10. మళ్ళీ ఎడమ నాసిక ద్వారా పీల్చుకోవాలి. 1 2 3 4 5 లాక్ చేయాలి. 20 సెకండ్లు కుంభకంలో ఆపాలి. కుడి నాసికతో వదలాలి. 1 2 3 4 5 6 7 8 9 10. కుడితో పీల్చుకోవాలి. పూరకం. 1 2 3 4 5. కుంభకం బంధించాలి. ఎడమ నాసికతో వదలాలి. నెక్స్ట్ భ్రామరి ప్రాణాయామం. ఎటువంటి టెన్షన్లో ఉన్న ఒక ప్రశాంతతని పొందాలంటే ఈ భ్రామరి ప్రాణాయామం, పీస్ ఆఫ్ మైండ్. గాలి పీల్చుకోవాలి, రెండు చెవులు ముయ్యాలి. ఈ పెరిగ్లాటిస్ నుంచి కదులుతూ కుంభకం తర్వాత నాసిక నుంచి భ్రామరి తుమ్మిద నాదంతో బయటకు వదలాలి. అందరిది అయిపోయాక మళ్ళీ పీల్చుకుని అందరూ ఒకేసారి స్టార్ట్ చేయాలి. మళ్ళీ పీల్చుకోండి.
రిలాక్స్. అలాగే పెరిగ్లాటిస్లో ఉండే దోషాలన్నింటినీ సరి చేస్తుంది అనమాట. అలాగే ఉజ్జాయి ప్రాణాయామం. ఈ పిల్లలకి ఏంటంటే స్వరపేటికలు కరెక్ట్గా పనిచేయకపోయినా, మన శ్లేష్మాలు అవి ఎక్కువ ఉన్నా వాటిని బయటికి నిద్రలో గురకొస్తున్న వాళ్ళకి ఎలా గురకైతే వస్తుందో శ్వాస పీల్చుకుని అదే గురక శబ్దంతో ఎడమ నాసికతో వదిలిపెట్టాలి. మళ్ళీ రెండింటితో పీల్చుకోవాలి. ఎలాగంటే లాక్ చేయాలి. ఎడమ నాసిక ద్వారా అదే శబ్దంతో వదలాలి. మళ్ళీ రెండింటితో పీల్చుకోవాలి. ఎడమ నాసికతో వదలాలి. అలాగే రెండింటితో మళ్ళీ వదిలేది ఎప్పుడు ఎడమతోటి వదలాలి ఉజ్జాయిలో. ఈ కంటగ శ్లేష్మాలు భీష్మాలు ఏమైనా ఉన్నాయి స్వరపేటిక క్లీన్ చేసి ఈ స్వరపేటికని అది కరెక్ట్ చేస్తుంది అనమాట, పెరిగ్లాటిస్ని. మళ్ళీ పీల్చుకోండి, మళ్ళీ పీల్చండి. రిలాక్స్. స్వస్తే. ఇది ఏం చెప్పేప్పటికి సూర్య చంద్రభేద, ఉజ్జాయి, భస్త్రిక, భస్త్రిక చెప్పలేదు, భ్రామరి. అష్టకుంభకాలంటే సూర్య చంద్రభేద, ఉజ్జాయి, భస్త్రిక, శీతలి, శీత్కారి, భ్రామరి, ప్లావని, మూర్ఛ. ఇవి అష్టకుంభకాలు. సూర్య చంద్రభేద ఎక్కువ శీతాకాలంలో చేయాలి అసలు, అప్పుడు ఉష్ణం పడుతుందన్నమాట. అలాగే శీతలి, శీతకారి, భ్రామరి ఇవన్నీ భస్త్రిక ప్రాణాయామం ఏ టైంలో అయినా చేయొచ్చు. శీతలి, శీతకారి వేసవకాలంలో చేస్తే బాడీకి ఫ్రిడ్జ్ లాగా పనిచేస్తుంది అసలు, ఆకలి దప్పగా ఇవన్నీ కంట్రోల్ చేస్తుంది అనమాట, బాడీని కూలింగ్ చేస్తాయి. అలా అంటే మళ్ళీ జలనేతి, వర్షం తగ్గినప్పుడే ధనధర్మం చేసేయాలి జలనేతి. ఎవరు తడవకండి అసలు, అటు ఇటు గమ్మ తిరగకండి, ఎక్కడున్న వాళ్ళు వర్షం వస్తే అక్కడే ఉండండి. అది అసలు.
స్వస్తి. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు.
ఓం సర్వేషాం స్వస్తిర్భవతు.
ఓం సర్వేషాం శాంతిర్భవతు.
ఓం సర్వేషాం శాంతిర్భవతు.
ఓం సర్వేషాం పూర్ణం భవతు.
ఓం సర్వేషాం పూర్ణం భవతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం తత్సత్.
హరి ఓం తత్సత్.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం. ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకొని డ్రాప్స్ వేస్తారు. రెడీగా ఉన్నారు వాళ్ళు. నిన్న డ్రాప్స్ అయిన తర్వాత మళ్ళీ నిన్నట్లా గ్రౌండ్లోకి వస్తే జలనేతి క్రియ.